తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి కూకట్ పల్లి నియోజకవర్గం పుట్టినిల్లు లాంటిదని అన్నారు. మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఈటల రాజేందర్ నేడు కూకట్పల్లి నియోజకవర్గంలోని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు పార్టీ కార్యాలయానికి హాజరై కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. నిన్న నిర్వహించిన మోడీ ర్యాలీని చూసి యావత్ తెలంగాణ అంతా ఒక తాటిపై నిలిచిందని స్పష్టమైందని అన్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీ అత్యధిక ఎంపీ స్థానాలకు కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పెద్దలు ఈటల రాజేందర్ గారికి, ప్రదీప్రావు గారికి, సూర్యప్రకాష్ గారికి, కాంతారావు గారికి, శేఖరరావు గారికి, నా తోటి మిత్రులు డివిజన్ ప్రెసిడెంట్లకు, మహిళా కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మన శుభదినం. ఎందుకంటే మల్కాజిగిరికి ఈటల రాజేందర్ వచ్చారంటే మనకు రేపు రాబోయే రోజుల్లో మన కార్యకర్తలకు వారు అన్నా రా అంటే వస్తున్నారు. సో మనకు రేపు పొద్దున ఏ కష్టం వచ్చినా తను మనందరికీ అండ అండదండలు ఉంటారు. ఏ నిమిషంలో ఉన్నా ఈటల రాజేందర్ గారు నేను చూస్తున్నాను, నేను తక్కువ పరిచయం ఉన్న అన్నా అంటే ఏం రాజు అని పేరు పెట్టి పిలుస్తున్న నాయకుడు బాగా బాగా మనకు చాలా దగ్గర మిగతా నాయకులన్నా కంటే కూడా ఈటల పెద్ద నాయకుడు. వారు ప్రతి కష్టం తెలుసు, ఎన్నో ఎన్నో కష్టాల నుంచి వారు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ వచ్చారు. మళ్ళీ మన బీజేపీకి ఈరోజు మన మల్కాజ్గిరి రావడం చాలా అదృష్టవంతం. రేపు పొద్దున ఏ కార్యకర్తకున్న కూకట్పల్లిలో కష్టం వస్తే ఇంటి తలుపు ప్రతి నిమిషం ఇంటికి వెళ్ళినప్పుడు వారు ఒకటే అడుగుతారు, అన్న టిఫిన్ తిన్నారా తమ్మి, ఫస్ట్ టిఫిన్ చేయండి. అంత మంచి నాయకు మనం దొరకడం చాలా అదృష్టం నేను భావిస్తున్నాను. ఈరోజు మన కూకట్పల్లి ఇది రెండోసారి రావడం. ఇది ఇంకా ముందు ముందు ఎన్నో విషయాలు, ఏ విషయం ఉన్నా మన డెవలప్మెంట్ కానీ దేని కానీ కార్యకర్తల మనోధైర్యం కానీ రేపు పొద్దున్న ఏ కష్టం వచ్చినా అన్ను ఉంటా నేను ఖచ్చితంగా భావిస్తాను. మనకు మళ్ళీ రేపు పొద్దున్న నుంచి అందరం మనం ఖచ్చితంగా మనం ఇంతకుముందు ఎలా పాదయాత్రలు చేశామో, ఎలా ఇంటింటికి తిరిగామో, అందరం ఒక రెండు నెలలు ఇప్పుడు గెలిచిపోయాం. వేరే పార్టీల కార్య అసలు లీడర్లు ఎవరు క్యాండిడేట్లే దొరకట్లేదు మనకు, అందరు క్యాండిడేట్ అయిపోయారు, తిరుగుతున్నారు గెలుపు. కానీ మన కూకట్పల్లి నుంచి భారీ మెజార్టీ ఇవ్వడమే మన ధర్మం, ఇంకా మిగతా ఏం లేదు. గెలవడం అనేది ఖాయమైపోయింది. కానీ భారీ మెజార్టీ అంటే ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు నుంచి రోజుకి వంద మందికి మన ఫోన్ పాత తెలుసు వాళ్ళని వాళ్ళని ఫోన్ చేసుకొని మోడీ గారు చేసే పథకాలు కానీ చెప్పి, ఇంట్లో లేడీస్ ఉన్నా వాళ్ళ నుంచి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇదే పని. అరవై
మరి రణరంగంలో దిగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మోడీ గారి యొక్క మరి తొమ్మిది పది సంవత్సరాల యొక్క పని కానీ, సంక్షేమ పథకాలు కానీ మన దేశాన్ని అత్యున్నత స్థానానికి తీసుకుపోయిన మరి చరిత్ర కూడా మోడీ గారిదే. మనము భారతీయ జనతా పార్టీకి కష్టకాలంలో కూడా సిద్ధాంతాలకు కట్టుబడి అనేక సంవత్సరాలుగా కష్టాలకు నష్టాలకు ఓర్చి అనేక కేసులు కూడా మనము మరి పెట్టినా కానీ భయపడకుండా భారతీయ జనతా పార్టీ ప్రాంతంలో మరి ప్రజల మధ్యలో ఉంటూ పార్టీ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా నేను శిరసు వహించి నమస్కరిస్తా ఉన్నాను.
పార్టీ ఏది ఆదేశిస్తే దానికి పార్టీ కోసమే పనిచేసే కార్యకర్తలు, నాయకులు కూకట్పల్లి ప్రాంతంలో అనేక మంది ఉన్నారు. కాబట్టి మరి ఒక మంచి మనిషి, మరి నిరాడంబరత లేని వ్యక్తి, ప్రజల కోసమే మరి ఉన్నాను అనే సంకల్పం తీసుకొని మనం అనేక సంవత్సరాలుగా ఏ పార్టీలో ఉన్నా కానీ మరి ప్రజల వద్దకే డైరెక్ట్గా వచ్చి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా వారు అనేక మరి సందర్భాలు మనం చూసాం. మరి మన అదృష్టం మల్కాజ్గిరికి వారు రావడము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అతిపెద్ద నియోజకవర్గం. ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం, ఈటలన్న ఎంపీ కావడం కూడా ఖాయం అని చెప్పి సందర్భాన్ని చెప్తా ఉన్నాను. మరి మనందరం బాధ్యత, మోడీ గారి చరిష్మా, ఈటలన్న చరిష్మా అని అనుకుని మన ఇంట్లో కూర్చుంటే కాదు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు, లాస్ట్ ఎన్నికల తేదీ పోలింగ్ రోజు ఐదు గంటల వరకు కూడా మనము ఖచ్చితంగా కష్టపడాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఎందుకంటే గెలుపు గెలుస్తున్నాం కదా అని చెప్పి కాదు, మనకు కావాల్సింది మెజార్టీ. మెజార్టీ ఎంత మెజార్టీ ఇస్తే అంత మన యొక్క పనితనం కనిపిస్తుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. ఖచ్చితంగా మనం రాత్రింబవళ్ళు కష్టపడాలి. ఇన్ని సంవత్సరాలు కష్టపడింది వేరు, ఈ అరవై రోజులు కష్టపడింది వేరు. కాబట్టి మీరు అందరూ కూడా పూర్తి సమయం ఇచ్చి కష్టపడతారని చెప్పి నేను ఆశిస్తూ ఇప్పుడు ప్రదీప్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.